గత వారం ఒక సబ్స్క్రైబర్ నాకు మెసేజ్ పంపించారు, రోజూ త్రిఫలా తీసుకున్నా న్యాచురల్ కదా అని. కానీ వారం రోజులకి బాత్రూమ్కి 6 నుంచి 7 సార్లు వెళ్లాల్సి వచ్చిందని నాకు చెప్పింది. ఆమె చివరి ప్రశ్న ఏంటంటే, ఆయుర్వేదానికి Side Effects ఉండవా అని. ఈరోజు మనం ఈ పెద్ద అపోహను బద్దలు కొట్టబోతున్నాం. సో వీడియోని లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. Please subscribe Ayur sastra Deepika channel. ఒక్కసారి ఆలోచించండి, జలుబు వచ్చిందంటే పసుపు పాలు తాగుతాం, మొటిమలు వచ్చాయంటే Neem ట్యాబ్లెట్స్ వేసుకుంటాం, ఒక స్పూన్ చ్యవన్ప్రాష్ బాగుంటే 2 స్పూన్లు ఇంకా బాగుందని తినేస్తాం. ఎందుకంటే మనందరి నమ్మకం ఆయుర్వేదం అంటే Side Effects ఉండవని. కానీ అగ్ని కూడా మనకు వెలుగునిస్తుంది, కానీ అదే పట్టుకుంటే కాలుస్తుంది కూడా. సో ఈ అపోహలన్నీ ఈరోజు మీకు తెలియజేయబోతున్నా. Ayurveda మందులు బలహీనములే కావు, అవి చాలా శక్తివంతమైనవి. అయితే సరైన మోతాదు, సరైన సమయం, మన దేహానికి సరిపోని ఔషధం తీసుకుంటే Side Effects తప్పవు. సింపుల్గా చెప్పాలంటే wrong herb, wrong dose, wrong time is equal to side effects in Ayurveda. ఇప్పుడు మనం చిన్న చిన్న ఎగ్జాంపుల్స్తో ఈ కాన్సెప్ట్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. మొదటగా మీరు అశ్వగంధ తీసుకున్నట్లయితే పీస్ఫుల్గా మంచి నిద్ర పడుతుంది. అలాగే కొంతమంది తీసుకుంటే ఎసిడిటీ, గ్యాసు, మంట, గుండెదడ ఇలా చెబుతారు. ఎందుకంటే వారి బాడీలో పిత్తం అధికంగా ఉండవచ్చు. చాలామంది అందరూ రెగ్యులర్గా వాడే డ్రగ్ త్రిఫల. త్రిఫలాని వాడుతారు ఎందుకంటే డైజెషన్ బాగా అవుతుందని. కానీ ఒక స్పూన్ బాగుంటుంది, మీరు 2-3 స్పూన్లు ఎక్కువ తిన్నారంటే బాత్రూమ్కి పరిగెత్తాల్సిందే. ఎందుకో దాని వివరాన్ని మళ్ళీ మీకు వివరిస్తాను. తేనె ఆర్ హనీ మనకు అమృతమని చెబుతుంటారు. కానీ ఈ మధ్య తేనెను వేడి చేసి చాలా వంటకాల్లో లేదా డైరెక్ట్గా తీసుకుంటున్నారు. అలా చేస్తే అది విషంగా మారుతుందని మన Ayurveda శాస్త్రంలో వేల సంవత్సరాల కిందే మనకు చెప్పబడిన. తర్వాత అందరికీ ఎంతో ఇష్టమైన అలాగే ఎక్కువ వాడుకలో ఉండే పదార్థం నెయ్యి. మామూలుగా మనం నెయ్యి తింటే శరీరానికి గ్లో వస్తుంది, స్టామినా మెరుగవుతుంది. కానీ జ్వరం, అజీర్ణం ఉన్నప్పుడు తింటే మాత్రం మీకు పొట్ట ఉబ్బరాన్ని కలిగిస్తుంది. అందరూ నన్ను అడిగే తరచైన ప్రశ్న, ఆయుర్వేదానికి Side Effects ఉన్నాయా లేవా? కానీ నేనే మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు వాడే మీ మెడిసిన్స్ సరైన యూసేజ్లో వాడుతున్నారా లేదా? మనిషికి సరిపోయేది మెడిసిన్, అదే మరో వ్యక్తికి వేధించే పాయిజన్ కూడా కావచ్చు. ఇప్పుడే తెలుసుకోండి వాటి వివరాలు. ఆయుర్వేదం ఎప్పుడూ చెప్పేది ఒక మాటే, ఏ మనిషికి ఒకే మందు కాదు, మనిషి మనిషికి మారే వైద్యమే ఆయుర్వేదం. ముందుగా మీరు మీ ప్రకృతిని తెలుసుకోండి, మీ అగ్ని బలాన్ని తెలుసుకోండి. అలాగే మీ సీజన్స్ని బట్టి మారే మందులు ఉంటాయి. అలాగే కరెక్ట్ అయిన డోసెస్ను ఫాలో అవ్వాలి. ఆయుర్వేదం ఒక టైలర్ మేడ్ మెడిసిన్. సూట్ అవుతుంది కానీ బ్లైండ్గా వాడితే మిమ్మల్ని షూట్ చేస్తుంది. ప్రకృతి ఇచ్చిందన్నీ మంచిదే, కానీ అవగాహనతో వాడితే ఔషధం. ఆయుర్వేదాన్ని రెస్పెక్ట్ చేయండి, అదే మనకు రక్షణ అవుతుంది. మీకు ఏ హెర్బ్ బాగా సూట్ అయ్యింది, ఏది సూట్ కాలేదు కింద కామెంట్ చేయండి. మన డిస్కషన్ ఇంకొకరికి రక్షణ కావచ్చు. సో ఇలాంటి మరిన్ని ఆయుర్వేదిక్ అప్డేట్స్ కోసం ఇప్పుడే ఫాలో అవ్వండి మా ఈ Ayur sastra Deepika ఛానల్ను. Please like, share, subscribe.